సైడ్ పట్టుకో, సైడ్.
ఇక్కడ మేకలు కూడా వాడినట్టు. ముంగటి గుంజురా.
కొట్టురు మీరు డైరెక్ట్.
రైతు, రైతు అని ఒకటి ఒక్క నిమిషం.
కొట్టురు. బేరకాలు లేరా? అలా కొట్టు మళ్ళీ.
దాపడే నువ్వు కొట్టే. నేను కొడతా పాటు.
ఎంత ఇచ్చినావు? అదేనా? 10 పోయిందా?
ఉండు, ఉండు, ఉండు.
చూద్దామా? అదే 10 పోయిందోటి.
కింద పెట్టు పటేల్, కింద పెట్టు.
అరే రావా, ఏం కాదు. పూజ అయిందని చెప్పుదాం.
మొత్తం రాలే.
Right, okay.
జోగిపేట మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో సంత, పశువుల సంత, మేకల సంత, బర్రెల సంతను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంతకు అన్ని మన మండలాల నుంచి ఉన్న గ్రామాల నుంచి, అన్ని గ్రామాల నుంచి కూడా రైతులు, వ్యాపారస్తులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క సంతను ఏర్పాటు చేయడానికి మా మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారి ఆదేశానుసారం మేము ఈ సంతను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన జోగిపేట మున్సిపల్ కౌన్సిలర్స్ కానీ, చైర్మన్ కానీ, మరియు అందోల్ సొసైటీ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి కానీ, మల్లయ్య గాని, వీళ్ళంతా డైరెక్టర్ అంతా కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో అందరూ కూడా సహకరించారు. కాబట్టి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా సెక్రటరీ గారు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చక్కగా నిర్వహించారు కాబట్టి వారు కూడా మంచి నిర్ణయాలతో రేపటి నుంచి భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేపట్టి రైతులకు, ఇక్కడ వచ్చినటువంటి రైతులకు అందరికీ కూడా నీటి వసతి కానీ, మరి షెడ్ల నిర్మాణం కానీ, మరి ట్రాన్స్పోర్ట్ ఏమన్నా ఉంటే ఇబ్బందులు ఉంటే రైతులందరికీ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ పశువులకు కూడా వాళ్ళ
కోరిక మేరకు 2 వారాల పాటు రైతులకు ఎలాంటి ఏమంటారు చిట్టీలు చింపకుండా ఉచితంగా సేవ చేయాలనే ఉద్దేశంతో వారందరికీ కూడా కోరిక మేరకు ఎలాంటి చిట్టీలు చింపడం లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా 2 వారాల తర్వాత వారు రైతులు మరియు కమిటీ వారు ఏ నిర్ణయం తీసుకున్నారో దాని ప్రకారం చిట్టీలు నిర్ణయించడం జరుగుతుంది.
అందోల్ జోగిపేట మార్కెట్ కమిటీ లోపల, అంటే అందోల్ జోగిపేట మున్సిపాలిటీ కాకుండా ముల్కల్, టేక్మాల్ మండలాలు మరియు చౌటకూరు మండలం కలిపి మార్కెట్ కమిటీ పాలకవర్గం ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కరోనా పీరియడ్ నుంచి పశువుల సంత లాక్డౌన్ కారణంగా బంద్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేకల సంత కూడా బంద్ ఉండే. ఆ తర్వాత ఒక నెలకు 2 నెలలకే లాక్డౌన్ ఎత్తేసిన తర్వాత మేకల సంత స్టార్ట్ చేయడం జరిగింది. కానీ పశువుల సంతనే స్టార్ట్ చేయలేరు. అయితే ఇక్కడ రైతులందరూ దామోదర రాజనరసింహ గౌరవ మంత్రివర్యులను కోరడం మీదట ఆయన ఇక్కడ మార్కెట్ లోపల సౌకర్యవంతంగా ఉంటుందని రైతులు మరియు పాలకవర్గాన్ని సూచించడం జరిగితే ఆ ఆదేశానుసారము ఇక్కడ మార్కెట్ కమిటీ లోపల ఈరోజు పశువుల సంతను పునఃప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మేకల సంత కూడా పోసన్పేట తవ్వకుండే దాన్ని కూడా రెండు సంతలు ఒక్క దగ్గర ఉంటే సౌకర్యవంతంగా ఉంటుంది. రైతులకు కానీ, కొనుగోలుదారులకు కానీ, బేరకాలకు కానీ ప్రతి ఒక్కరికి సౌకర్యవంతంగా ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని ఇక్కడ తరలించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్కు పశువులు అన్నీ వెనకటికేమో రైతులు కొట్టుకొని పోతున్నారు రోడ్ల పడతా. ఇప్పుడు ఆటోలలో టాటా ఏస్ బండ్లలో తీసుకొస్తున్నారు. వాళ్ళకు ఒక ర్యాంపు ఏర్పాటు చేస్తే అది సౌకర్యవంతంగా ఉంటుంది. పశువులను ఎక్కించడం కానీ దించడం కానీ మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మన market committee chairman Jaganmohan Reddy గారు చెప్పిన విధంగా ఇక్కడ వాటర్ సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. తొట్లు కట్టి మరియు అదేవిధంగా ఇంకా ఏ సౌకర్యాలు అవసరం ఉన్నా కానీ ఇక్కడ మార్కెట్ కమిటీ ఆధ్వర్యం లోపల మరియు అదేవిధంగా మా మున్సిపాలిటీ తరపున కూడా ఏ అవసరం ఉన్నా మేము కూడా సహకరించి దీన్ని సక్సెస్ చేయాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు గత వారం రోజుల సంధి కూడా మేము సాటింపు వేయడం జరిగింది. మరి అదేవిధంగా గ్రామాల గ్రామాల కూడా అక్కడ ఉన్న సెక్రటరీలు కూడా ప్రచారం చేయడం జరిగింది, సాటింపు వేయడం జరిగింది. మా మున్సిపల్ ఆటో కూడా మేము దింపడం జరిగింది. కాబట్టి మీరు కూడా అందరూ బేరకాళ్ళు, మన జోగిపేటలో కూడా బేరకాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అక్కడున్న బేరకాళ్ళకు చెప్పి ఈ పశువుల సంతను బాగా హైలైట్ చేసి పెద్ద ఎత్తున నిర్వహించుటకు మీరందరూ రైతులందరూ సహకరించి, బేరకాళ్ళు అందరూ సహకరించి ఒకరికొకరు తెలుగు సమాచారం పంపించుకోవడం ద్వారానే సక్సెస్ అవుతుంది. కాబట్టి ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించడానికి సిద్ధంగా ఉన్నారు మార్కెట్ కమిటీ వాళ్ళు. కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున పశువులను తీసుకురావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మన మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ రైతులు కానీ అందరికి ప్రతి ఒక్కరికి మరి విలేకరులకు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ
సార్, ఇది బంద్ అయితే గొప్పగా నడుస్తుంది మన.
పర్మిషన్ ఈ ఆ సంత ఏర్పడడానికి కారణమైన మన గౌరవనీయులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు ప్రత్యేకించి మనం రైతులము ఇక్కడ వచ్చిన లీడర్లు బేరకాలు అందరూ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. మాట్లాడాలి.